ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఘోర ఓటమి చవిచూసిన నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చుట్టూ పలు వివాదాలు చుట్టుముడుతున్నాయనే కామెంట్లు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే జగన్ ఇంట్లో ప్రభుత్వ ఫర్నిచర్ ఉంది అంటూ టీడీపీ నుంచి సంచలన ఆరోపణలు తెరపైకి వచ్చాయి. ఇదే సమయంలో అత్యంత వివాదాస్పదంగా మారిన రుషికొండ ప్యాలెస్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ నిర్మాణాలపైన టీడీపీ తీవ్ర ఆరోపణలు చేసింది. ఇందులో భాగంగా ఈ నిర్మాణాల కోసం సుమారు 450 కోట్లు ఖర్చు చేశారని, అవన్నీ జగన్ తన సతీమణి భారతి కోసమే అని కామెంట్లు వినిపించాయి. ఈ సమయంలో భారతికి ఊహించని షాక్ తగిలిందని అంటున్నారు. అవును, వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతికి ఊహించని షాక్ తగిలిందని తెలుస్తోంది. ఇందులో భాగంగా ఆమె వ్యక్తిగత సహాయకుడు వర్రా రవీందర్ రెడ్డి అరెస్టైనట్లు వార్తలు వస్తున్నాయి. ఓ వర్గం మీడియాతో పాటు సోషల్ మీడియాలోనూ ఈ మేరకు ప్రచారం ఊపందుకుంది. దీంతో ఈ విషయం వైరల్ గా మారింది. ప్రస్తుతం ఏపీ హోంమంత్రి అనిత, వైఎస్ షర్మిల, సునీతారెడ్డి మొదలైన మహిళా నేతలపై భారతి పీఏ రవీందర్ రెడ్డి అనుచిత పోస్టులు పెట్టినట్లు ఆరోపణలు ఉన్నాయని, ఉద్దేశపూర్వకంగా పోస్టులు పెట్టడమే కాకుండా అసభ్యకరమైన కామెంట్స్ చేసేవాడని అంటున్నారు. ఇదే సమయంలో టీడీపీకి చెందిన మహిళలను కించపరిచేలా పోస్టులు పెట్టేవాడని చెబుతున్నారు. ఇదే సమయంలో మార్ఫింగ్ చేసిన ఫోటోలతో రచ్చ చేసేవాడని ఒక వర్గం మీడియా ఆరోపిస్తుంది. అదేవిధంగా అటు Chandrababu, ఇటు Pawan Kalyan కుటుంబ సభ్యులపైన అతడు అసభ్యకరమైన పోస్టులు పెట్టినట్లు చెబుతున్నారు. ఈ వరుస భారీ ఆరోపణల నేపథ్యంలోనే భారతి వ్యక్తిగత సహాయకుడు రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసినట్లు చెబుతున్నారు. ఇందులో భాగంగా రవీంద్రారెడ్డి కడప నుంచి కదిరి వెళ్లే మార్గమధ్యంలో పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే వర్రా రవీంద్రారెడ్డిని ఏ పోలీసులు అరెస్ట్ చేయలేదని, ఇదంతా టీడీపీ చేస్తున్న ప్రచారం మాత్రమే అని వైసీపీ నేతలు చెబుతున్నారు. కావాలనే వైసీపీపై టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారానికి సంబంధించి నిజనిజాలు తెలియాల్సి ఉంది.